ap cabinet meeting అయితే ముగిసింది. ఈరోజు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ap cabinet meeting అయితే జరిగింది కదా, దానికి సంబంధించి మీటింగ్ అయితే పూర్తయిందనమాట. అయితే ఏం చెప్పారు ఏంటి అనేది అయితే మీటింగ్లో అయితే మనకి ఇప్పుడు పూర్తి వివరాలు అయితే చూద్దాం. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన ఏపీ మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఏపీ టూరిజం పాలసీకి క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. పర్యాటక ప్రాజెక్టులను పరిశ్రమ హోదా కల్పించే ప్రతిపాదనపై కూడా చర్చించిందనమాట, ఆమోదించింది. అయితే జ్యుడిషియల్ ప్రివ్యూ రద్దు బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. A P infrastructure transparency infra transparency act two thousand nineteen repeat చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో స్థానిక సంస్థల చైర్మన్లపై అవిశ్వాసం పెట్టే అంశంపై చట్ట సవరణ బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అవిశ్వాసం పెట్టే గడువును నాలుగేళ్ల నుంచి రెండేళ్లు కుదిస్తూ కూడా చట్ట సవరణ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కొత్త క్రీడా పాలసీ క్యాబినెట్లో ఆమోదం లభించింది. డ్రగ్స్ నియంత్రణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ పేరును ఈగల్గా ఎలైట్ యాంటీ నార్కోటిక్ గ్రూప్గా అయితే మారుస్తూ క్యాబినెట్ తీర్మానం చేసింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కోసం గృహ నిర్మాణ శాఖ తీసుకొస్తున్న ఒప్పందానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఏపీ టవర్స్ లిమిటెడ్ను ఏపీ స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్తో విలీనం అయితే చేసేందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఏపీ టవర్స్ లిమిటెడ్కు చెందుతున్న మూలధనం, ఆస్తులు, అప్పులు బదలాయింపు అన్నీ కూడా ప్రతిపాదన అయితే చేశారనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కీలక విషయాలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి కూడా మనకి ఇలా కీలక విషయాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే వారి మీద సో ముఖ్యంగా అవిశ్వాసం పెట్టేందుకు అయితే కొన్ని ప్రాంతాల్లోనే అవి కూడా అయితే కొంతవరకు కుదించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.